సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి. తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ వెదర్ మ్యాన్ సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకు ఏ విధంగా వర్షాలు పడే అవకాశాలు ఉంటున్నాయి, అలానే మనకు బంగాళాఖాతంలో రానున్న రోజుల్లో అల్పపీడనం ఏర్పడే అవకాశాలు కనిపిస్తుంది. దాంతోపాటుగా కోస్తాంధ్ర జిల్లాల్లో వర్షాలు బాగా పెరిగే అవకాశాలు రానున్న ఒక 5 రోజుల వరకు కనిపిస్తుంది. ఆ పైన ఇంకా పెరిగే అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఒక్కసారి వాతావరణ వివరాలకు వెళ్ళి పూర్తిగా స్పష్టతని మీరందరూ తెచ్చుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని గమనిస్తే మనకు బంగాళాఖాతంలో ఎలాంటి అల్పపీడనం కానీ ఎలాంటి వాయుగుండం కానీ ప్రస్తుతానికైతే లేదు. కానీ అరేబియా సముద్రంలో వచ్చేసి ఏంటంటే ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం, అంటే ఏంటంటే ఒక మైన్యూట్ సర్క్యులేషన్ అనేది మనకు అరేబియా సముద్రంలో ఉంది. దాని వలన ఏమవుతుందంటే మాయిశ్చర్ అంటే మనకేమంటే తేమగాలును మెల్లగా ఆంధ్రాలోకి అలానే telangana రాష్ట్రంలోకి ఇలా మనకు నైరుతి దిశగా వదులుతుంది. సో ఈ అంటే ఏమవుతుందంటే ఈ యొక్క మైన్యూట్ అంటే చాలా చిన్నదైన ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రాంతము బలహీన పడిపోయి మెల్లగా మనకేమవుతుందంటే మహారాష్ట్రలోకి ప్రవేశించి ఆ తర్వాత మనకేమవుతుందంటే మధ్యప్రదేశ్ వైపుగా వెళ్తుంది. అలానే మనకు రానున్న రోజుల్లో మరో అల్పపీడనం వచ్చేసి అంటే ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడి ఈ రెండు కలిసి అలా మనకు రాజస్థాన్లోకి ఇలా వెళ్తుంది. సో దీని వలన ఏమవుతుందంటే ఉభయ తెలుగు రాష్ట్రాలలో వర్షాలు అనేవి బాగా జోరందుకునే అవకాశాలు అయితే బాగా కనిపిస్తుంది. ఒక్కసారి మనము అప్డేట్లో ఏ విధంగా మనకు వర్షాలు ఉంటుంది, ఏ విధంగా ఏ ఏ ప్రాంతాల్లో ఎంతెంత మోతాదులో వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి అన్న దాని గురించి మాట్లాడుకుంటామండి. ఇక్కడ తీసుకుంటే మనకు ఇప్పుడు నేను చెప్పిన విధంగానే ఎగ్జాక్ట్గా మనకేమంటే ఈ ప్రాంతంలో అంటే ఈ యొక్క ప్రాంతంలో వచ్చేసి ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అనేది ఏర్పడింది. ఈ ఉపరితల ఆవర్తన ప్రాంతం వచ్చేసి మహారాష్ట్ర ప్రాంతంలోకి లోపలికి వెళ్ళడం వలన మనకేమవుతుందంటే అరేబియా సముద్రంలో నుంచి తేమ మొత్తం మనకు ఆంధ్ర telangana రాష్ట్రంలోకి ఈ విధంగా వస్తుంది. సో దీని వలన మనకేమవుతుందంటే అర్ధరాత్రి సమయము అలానే ఉదయం సమయంలో ఎక్కువ మోతాదులో వర్షాలు ఉండే అవకాశాలు అయితే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. ఎప్పుడైనా రాత్రి, అర్ధరాత్రి, ఉదయం ఈ మూడు సమయాలలో మనము విస్తారంగా వర్షాలు చూడగలుగుతాం. అది కూడా ఏంటంటే అర్ధరాత్రి సమయం అలానే కాస్తంత అంటే ఉదయం సమయంలో telangana రాష్ట్రంలో అలానే రాయలసీమ జిల్లాలోని పలు భాగాల్లో వర్షాలు, దాంతోపాటుగా ఏమంటే ఉదయం సమయంలో మాత్రం మనకేమైతే ఏమవుతుందంటే కోస్తాంధ్ర జిల్లాల్లో విస్తారంగా వర్షాలు అనేవి పడ్డం జరుగుతుంది. మధ్యాహ్న సమయంలో కూడా పలు భాగాల్లో కోస్తాంధ్రలో వర్షాలు చూసే అవకాశాలు అయితే ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తుంది. సో ఈ విధంగా మనకేమవుతుందంటే రెండు పర్వాలుగా మనకు వర్షాలు అనేవి ఉంటుంది. సో ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు ఉంటుంది అన్నదాని గురించి ఇప్పుడు మనం చూద్దామండి.
మనకు మరో 3 రోజుల వాతావరణ పరిస్థితి, ఒక రోజు కాకుండా 3 రోజుల వాతావరణ పరిస్థితిని ఒక్కసారి మనం గమనిస్తే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధికంగా మనకు ఎక్కడ వర్షాలు పడతాయంటే ఉభయ గోదావరి జిల్లాలు, అలానే ఏంటంటే ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు జిల్లా, దాంతోపాటుగా ఏమంటే కోనసీమ జిల్లాతో పాటుగా మనకేమంటే కృష్ణా జిల్లా, guntur జిల్లాల్లో అత్యధికంగా మనకు వర్షాలు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. సో ఈ ప్రాంతంలో మనకు ఎక్కువ వర్షాలు ఉంటుంది. అలానే ఏంటంటే ఉత్తర telangana జిల్లాలు తీసుకున్న ఆదిలాబాద్, కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా, జగిత్యాల, నిర్మల్, నిజామాబాద్, దాంతోపాటుగా జనగామ, సిద్దిపేట, సిరిసిల్ల, అలానే ఏంటంటే మనకు ఉత్తర ఈశాన్య telangana జిల్లాలు అంటే పెద్దపల్లి, దాంతోపాటుగా మంచిర్యాల, అలానే ఏంటంటే జయశంకర్ భూపాలపల్లి జిల్లా, దాంతోపాటుగా మనకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాతో పాటుగా మనకు హనుమకొండ జిల్లా, warangal అర్బన్, warangal రూరల్ జిల్లాతో పాటుగా ఖమ్మం జిల్లాల్లో మనకు విస్తారంగా వర్షాలు అనేవి మరో 3 రోజులలో మనకు కనిపిస్తుంది. సో బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయము, మరో 3 రోజులలోనే నేను చెప్పిన ప్రాంతాల్లో వర్షాలు అనేవి ఉంటుంది. అలానే ఈ వర్షాలు వచ్చేసి ఏ ఏ సమయాల్లో పడుతుంది అంటే telangana రాష్ట్రంలో గతంలో చెప్పిన విధంగానే అర్ధరాత్రి సమయం, అలానే ఏంటంటే కాస్తంత ఉదయం సమయంలో వర్షాలు ఉంటుంది. ఆంధ్రాలో మనకు కోస్తాంధ్రలో వర్షాలు ఎప్పుడు ఉంటాయి అంటే మనకు ఉదయం సమయంలోనే ఎక్కువ మోతాదులో వర్షాలు ఉంటుంది. అలానే పల్నాడు జిల్లాతో పాటుగా ప్రకాశం జిల్లాలోని పలు భాగాలు, అలానే ఏంటంటే అనకాపల్లి జిల్లాలోని పలు భాగాలు, ఉత్తరాంధ్ర జిల్లాల్లో ముఖ్యంగా ఏంటంటే శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, విజయనగరం జిల్లాల్లో విస్తారంగా వర్షాలు అనేవి మనకు పడే అవకాశాలు అయితే కనిపిస్తుంది. దాంట్లో మనకు ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఉదయం అలానే ఏమంటే మధ్యాహ్న సమయంలో కూడా మనం వర్షాలు చూడగలుగుతాము. దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా సాయంకాలం సమయంలో కొంచెం వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. ఈ ప్రాంతంలో అంటే నెల్లూరు కావచ్చు, ప్రకాశం జిల్లా కావచ్చు, తిరుపతి జిల్లా కావచ్చు, అలానే ఏంటంటే మనకు తమిళనాడు ఆనుకోని ఉండే ప్రాంతాల్లో సాయంకాలం సమయంలో మనం వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. కానీ రాయలసీమ జిల్లాలు తీసుకుంటే ప్రత్యేకించి కర్నూలు, నంద్యాల, అలానే ఏమంటే కడప అంటే వైఎస్ఆర్ కడప జిల్లా, అన్నమయ్య జిల్లా, అలానే ఏంటంటే అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా, చిత్తూరు జిల్లాలోని పశ్చిమ భాగాల్లో మనం ఏంటంటే సాయంకాలం సమయం కాకుండా రాత్రి లేదా అర్ధరాత్రి సమయంలో వర్షాలు చూడగలుగుతాము. ఈ వర్షాలే మనకు telangana రాష్ట్రంలోకి ప్రవేశించి hyderabad తో పాటుగా hyderabad పరిసర ప్రాంతాలైన వికారాబాద్ కావచ్చు, అలానే ఏంటంటే మనకు జోగులాంబ గద్వాల్ జిల్లా కావచ్చు, మహబూబ్ నగర్ జిల్లా కావచ్చు, అలానే ఏంటంటే మనకు నాగర్ కర్నూలు జిల్లాల్లో రాత్రి లేదా అర్ధరాత్రి సమయంలో మరో 3 రోజులు ఒకే సిమిలర్ ప్యాటర్న్గా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. మరో 3 రోజుల వరకు ఒకటే ప్యాటర్న్గా అంటే ఈ రోజు ఏ విధంగా ఉందో అలాంటి ప్యాటర్న్లోనే వర్షాలు పడుతుంది. వర్షాల యొక్క మోతాదులో ఎక్కువ అంటే ఎక్కువ తక్కువ అవ్వచ్చు, కానీ ప్యాటర్న్ మాత్రం అలాంటి ప్యాటర్నే ఉండే అవకాశాలు అయితే మనకు బాగా కనిపిస్తుంది ఈ యొక్క వాతావరణ పరిస్థితిలో.
ఇప్పుడు మనము రానున్న 10 రోజుల వాతావరణ పరిస్థితిని ఒక్కసారి గమనిద్దాం. రానున్న 10 రోజుల వాతావరణ పరిస్థితిని ఒక్కసారి గమనిస్తే మనకు బంగాళాఖాతంలో వరుస అల్పపీడనాలు ఏర్పడే అవకాశాలు కనిపిస్తుంది. అంటే రానున్న 10 రోజుల వ్యవధిలోనే 2 అల్పపీడనాలు ఏర్పడుతుంది. మొదటి అల్పపీడనం వచ్చేసి మనకేమవుతుందంటే ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడి ఇలా మనకు మధ్యప్రదేశ్ వైపుగా వెళ్తుంది. ఇది మొదటి అల్పపీడనం. రెండవ అల్పపీడనం వచ్చేసి కాస్తంత దక్షిణ భాగంలోకి వచ్చి ఉత్తరాంధ్ర అలానే ఏంటంటే మనకు దక్షిణ ఒడిశా వైపుగా వెళ్తుంది. ఇది రెండో అల్పపీడనం. సో మనకు ఏ అల్పపీడనం ఎక్కువగా మనకు ప్రభావం చూపుతుంది మీ అందరికీ తెలిసిన విషయమే. ఒకటి కాకుండా రెండవ అల్పపీడనమే ఎక్కువ ప్రభావం చూపే అవకాశాలు కనిపిస్తుంది. కాబట్టి మనకేమవుతుందంటే ఆగస్టు చివరి వారంలో నేను ఒక అంటే ఏమంటే గత నెలలో ఒక వీడియో తీసిన విధంగానే వీడియోలో చెప్పాను ఆల్రెడీ. ఏమంటే ఆగస్టు చివరి వారంలో మనకు 100% మనకు మంచి వర్షాలు అంటే కురిసే అవకాశాలు ఉంటున్నాయి అన్న దాని గురించి. సో ఇప్పుడు ఏంటంటే మనకు ఆగస్టు చివరి వారంలో మరొక అల్పపీడనం ఏర్పడి మనకు ఉత్తర బంగాళాఖాతంలో ప్రవేశిస్తుంది కాబట్టి, అంటే ఉత్తర బంగాళాఖాతం వైపుగా దూసుకొస్తుంది కాబట్టి, అలానే ఉత్తర బంగాళాఖాతం నుంచి మనకు ఉత్తరాంధ్ర జిల్లాలు అలానే ఏంటంటే మనకు telangana రాష్ట్రంలోని పలు భాగాల్లోకి ప్రవేశిస్తుంది కాబట్టి మొత్తం మీద మనకు ఆంధ్ర telangana రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు అనేవి ఆగస్టు చివరి వారంలో, సెప్టెంబర్ మొదటి వారంలో మనకు బాగా కనిపిస్తుంది. అలానే మేడన్ జూలియన్ ఆసిలేషన్ గత వీడియోలో చెప్పిన విధంగానే మేడన్ జూలియన్ ఆసిలేషన్ బాగా అనుకూలంగా ఉంది కాబట్టి అది కూడా మన ప్రభావం చూపే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కాబట్టి వర్షాలు అనేవి బాగా ఎక్కువ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉత్తర telangana, ఉత్తర ఈశాన్య telangana జిల్లాలు, మధ్య కోస్తాంధ్ర జిల్లాలు, ఉత్తరాంధ్ర జిల్లాల్లో మనము సాధారణం కంటే ఎక్కువ వర్షాలు చూసే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో కనిపిస్తుంది. వరద వచ్చే విధంగా ఉండదు, కానీ సాధారణం కంటే ఎక్కువ వర్షాలు 100 మిల్లీమీటర్స్, 150 మిల్లీమీటర్స్, సో ఈ విధంగా మనకు వర్షాలు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ రాయలసీమ జిల్లాల్లో రానున్న 3-4 రోజుల వరకు వర్షాలు అనేవి కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తుంది. వర్షాల్లో ఎలాంటి తక్కువ ఎక్కువ అనేది ఉండదు. నార్మల్ రెయిన్ఫాల్ ఎలా ఉంటుందో, బ్రేక్ మాన్సూన్ టైంలో ఎలా ఉంటుందో అలాంటి వర్షాలు ఉంటుంది. వన్స్ మనకు ఈ మొదటి అల్పపీడనం ఏర్పడిందంటే రాయలసీమలో ఆటోమేటిక్గా వర్షాలు అనేవి తగ్గుముఖం పడే సూచనలు కనిపిస్తున్నాయండి. సో ఇప్పుడు మనము రానున్న రోజుల్లో అల్పపీడనం అని చెప్తున్నాము. రెండో అల్పపీడనం ఏ విధంగా ఉంది అంటే ఏ విధంగా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి అన్న దాని గురించి మాట్లాడుతున్నాము. సో ఇప్పుడు మనం మాట్లాడుకున్న విధంగానే మోడల్స్ కూడా సూచన ఇవ్వడం అనేది స్టార్ట్ చేసింది. ఏం సూచన ఇస్తుంది అంటే మనకు telangana రాష్ట్రంలో, ఆంధ్రాలో, అలానే ఏంటంటే కాస్తంత ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా మనకు విస్తారంగా వర్షాలు కురిసేదానికి బాగా అనుకూలంగా మనకు మోడల్స్ అనేవి ప్రస్తుతానికి చూపిస్తున్నాయి. సో ఈ మోడల్స్ చూపించిన దాని ప్రకారం మీ మీ పొలంలో పనులు కానీ మీ మీ యొక్క పనులు కానీ ప్రారంభించుకోండి. నేను కూడా వచ్చేసి వీలైతే రోజు మార్చి రోజు అప్డేట్, లేకపోతే వచ్చేసి ఈ యొక్క క్రూషియల్ సీజన్లో మనకేమంటే రోజు అప్డేట్ కూడా ఇవ్వడానికి ట్రై చేస్తాను. అదే అంటే మీరు వచ్చేసి ఏమంటే ఈ వీడియోలో ఇచ్చే సూచనలను పాటిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thanks for watching this video అండి.